ప్రస్తుతం సీరియల్లో తల్లి పాత్రలో కనిపించిన ఒక నటి సోషల్ మీడియాలో మాత్రం తన గ్లామర్ ఫోటోలతో అందరినీ ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం బుల్లితెర మీద ప్రేక్షకుల నుంచి భారీ రెస్పాన్స్ అందుకుంటున్న సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఒకటి. అయితే కొన్ని రోజుల క్రితం ఈ సీరియల్కు శుభం కార్డు కూడా పడిపోయింది. ఈ సీరియల్లో ప్రధాన పాత్రల్లో నటించిన వసుధార, రిషి పాత్రలతో పాటు రిషి తల్లిగా నటించిన జగతి మేడం పాత్ర కూడా బయట బాగా ఫేమస్ అయింది. జగతి మేడం పాత్రలో ఈ సీరియల్లో jyothi rai నటించింది. గుప్పెడంత మనసు సీరియల్లో jyothi rai సాంప్రదాయ చీరకట్టుతో తన సహజమైన నటనతో బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. jyothi మేడం పాత్రలో jyothi rai తెలుగు రాష్ట్రాలలో బాగా పాపులర్ అయ్యింది. ఇక ఈ సీరియల్ తర్వాత ఈమె సినిమాల్లోకి కూడా అడుగుపెట్టింది. కానీ గుప్పెడంత మనసు సీరియల్లో తల్లి పాత్రలో చాలా పద్ధతిగా కనిపించిన jyothi rai సోషల్ మీడియాలో మాత్రం అందరూ షాక్ అయ్యే లుక్లో కనిపించింది. నిత్యం తనకు సంబంధించిన గ్లామర్ ఫోటోలను షేర్ చేస్తూ నెటిజన్స్ని ఆకట్టుకుంటుంది.